Toon Bells.
Rimjhim, నువ్వు ఆకాశంలో ఎగరగలవు, భూమి మీద నడవగలవు, కానీ నీటిలో ఈత కొట్టలేవు. ఎందుకు కాదు? నేనేమైనా చేయగలుగుతా. కష్టపడి నమ్మకంతో చేస్తే ఏమైనా చేయొచ్చు. అవునా? నీ కష్టం మీద నీకంత నమ్మకం ఉంటే పద, నీటిలో ఈత కొట్టి చూపి. రిమ్జిమ్ పక్షి బాతుతో పాటు ఆడుకుంటూ ఉంది. అప్పుడు బాతు తనని వెక్కరించడం మొదలుపెట్టింది. రిమ్జిమ్, నువ్వు ఆకాశంలో ఎగరగలవు, భూమి మీద నడవగలవు, కానీ నీటిలో ఈత కొట్టలేవు. ఎందుకు కాదు? నేనేమైనా చేయగలుగుతా. కష్టపడి నమ్మకంతో చేస్తే ఏమైనా చేయొచ్చు. అవునా? నీ కష్టం మీద నీకంత నమ్మకం ఉంటే పద, నీటిలో ఈత కొట్టి చూపి. నువ్వు చూస్తూ ఉండు, నేనేదో ఒక రోజు నీటిలో ఈత కొట్టి చూపిస్తా. రిమ్జిమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అది నిరాశగా చెట్టుపై కూర్చుని ఉండగా,
ఇప్పుడు చున్మున్ అక్కడికొస్తుంది. రిమ్జిమ్, ఏమైంది నీకు? ఏం ఆలోచిస్తున్నావు? నేను ఏం ఆలోచిస్తున్నానంటే, అడవిలో కొన్ని పక్షులకు వాటి మీద వాటికే చాలా గర్వంగా ఉంది. అరే, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? నది ఒడ్డున కొన్ని బాతులు ఉన్నాయి. అందులో జిల్మిల్ అనే ఒక బాతు ఈరోజు నన్ను వెక్కిరిస్తూ ఇలా అనింది. ఏమనింది అలాగా? అది నువ్వు నీటిలో ఈత కొట్టలేవు అనింది. నేనేం చెప్పానంటే, కష్టపడి ట్రై చేస్తే ఏదైనా సాధించొచ్చు. నేను ఒక్కరోజు కాకపోతే ఇంకో రోజు నేను ఈత కొట్టి చూపిస్తా అన్నా. కాని తను అలా ఎందుకనింది? ఎందుకంటే మనం ఎగరగలము, భూమి మీద నడవగలము అంతే. కాని నీటిలో ఈత కొట్టలేం కదా.
ఇప్పుడు నువ్వు వాటితో చెప్పావు కాబట్టి మనం ఇది చేసి చూపించాల్సిందే. లేకపోతే అక్కా, అవి మన పక్షులను ఏ మాత్రం గౌరవించవు.
కాని దానికి మనం ఏం చెయ్యాలి? నాకది బాగా తెలుసు. అడవిలోనే అత్యంత తెలివైనవాడు పఠాన్ బాబాయ్. తనే మనకు సహాయం చేయగలడు. మనం తల దగ్గర వెళ్ళి ఉపాయం అడుగుదాం. కాని పఠాన్ బాబాయ్ ఎక్కడ దొరుకుతాడు? నాకు తెలుసు. నేను నిన్ను తీసుకెళ్తాను, నువ్వు నాతో రా. ఖచ్చితంగా ఆయన ఏదైనా ఒక ఉపాయం చెప్తారు. రిమ్జిమ్ చున్మున్తో పాటు బగులా పఠాన్ బాబాయ్ దగ్గరికి వచ్చారు. పఠాన్ బాబాయ్, పఠాన్ బాబాయ్, మాకొక ప్రశ్న ఉంది.
ఆహా, చెప్పు, ఏంటి విషయం?
బాబాయ్, మన పక్షులు నీటిలో ఈత కొట్టలేమా?
ఎందుకు కాదు బాబు, ప్రయత్నిస్తే అన్నీ జరుగుతాయి.
అప్పుడు రిమ్జిమ్, బాబాయ్, నేను కూడా నీటిలో ఈత కొట్టాలి అనుకుంటున్నా. అప్పుడు బగులా నవ్వి,
అహహహ, ఇంత చిన్న దాని గురించి ఇంత కంగారు పడుతున్నావు నువ్వు? ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చావు కాబట్టి నేను నీకు మద్దతిస్తాను.
రిమ్జిమ్ మరియు చున్మున్ చాలా సంతోషిస్తాయి మరియు ఇలా అంటాయి, బాబాయ్, నిజంగా మనం కూడా ఈత కట్టగలమా?
ఆ పిల్లలు, మీరు కూడా ఉండొచ్చు, కానీ దానికోసం మీరు కొంచెం ప్రయత్నించాలి. మీరు దానికి సిద్ధంగా ఉన్నారా?
హా, అవును బాబాయ్, మేము అన్ని సవాళ్లను ఎదుర్కోవడానికి తయారుగా ఉన్నాం. పఠాన్ కాకా రిమ్జిమ్ని తన కాళ్లతో ఎత్తుకుని నీటిలో మునిగించాడు మరియు కాసేపయ్యాక బయటికి తీశాడు. అరే బాబాయ్, నువ్వేం చేస్తున్నావు? నేను ఊపిరి పీల్చుకోలేకపోయాను. నేను ఎలాగో అలాగా ఊపిరిని ఆపాను.
అదే నాకు తెలుసు, మీరు నేర్చుకోవాలి నీటిలో ఊపిరి ఎలా ఆడుతుందని. రేపు రండి నా దగ్గరికి. ఈరోజు రాత్రి నుండి అభ్యాసం మొదలుపెట్టండి ఇంటి నుండి.
సరే బాబాయ్, మీరు చెప్పినట్టే చేస్తాం. మరియు పక్షులు అక్కడి నుంచి ఎగిరి వెళ్ళిపోయాయి. మరుసటి రోజు రిమ్జిమ్ బాబాయ్ దగ్గరికి వచ్చింది. బాబాయ్, నేనొచ్చేశాను. ఇప్పుడు ఇంకా నేర్పించండి.
విను రిమ్జిమ్, నువ్వు ఒక పని చేయాల్సి ఉంటుంది.
ఏం పని చేయాలి బాబాయ్, చెప్పండి.
నది దగ్గర ఒక మామిడి చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కొమ్మ ఒక భాగం నదిపైనుంది. దానిమీద ఒక మామిడి పండు ఉంది. ఆ మామిడి పండును జాగ్రత్తగా కోసి నా దగ్గరికి తీసుకురా.
ఇది చాలా ఈజీ పని, నేను చేస్తాను చూడండి. అలా అంటూ అది నది వైపు ఎగురుకుంటూ వెళ్ళింది. నది దగ్గరికి వెళ్ళి, అరే ఏ చెట్టు? ఆ ఇదేమో. ఆ కాదు కాదు, ఇదా? ఒకవేళ అదా ఉండొచ్చా? లేదు లేదు, ఇది. ఆ అక్కడికి వెళ్తా. నేనిప్పుడు కరెక్ట్ అయిన చెట్టు దగ్గరకొచ్చేశాను. ఇప్పుడు దాన్ని నా
కాళ్లతో పట్టుకొని ఎగురుతాను. మామిడి పండు బరువు ఎక్కువ కావడంతో అది నీటిలో మునిగిపోవడం మొదలుపెట్టింది.
దాంతోపాటు రిమ్జిమ్ కూడా మునిగిపోతుంది మరియు నీటి లోపలికి వెళ్ళిపోతుంది.
అది నీటిలో ఊపిరి పట్టి ఉంచి చాలా వేగంగా రెక్కలు కొట్టుకుంది. దానితో అది ఈదుకుంటూ పైకి వచ్చింది. అది పైకి రాగానే కాకా దానిని తన గోళ్లతో పట్టుకుని నేలపైకి తీసుకువచ్చాడు.
మరియు తన కాళ్ల నుంచి మామిడి పండుని తీసేస్తుంది.
బాబాయ్, నేను మామిడి పండును తీసుకువచ్చేదాన్నే, కాని దానికి ఎవరో జిగురు రాశారు. నేను అంటుకుపోయాను.
రిమ్జిమ్, అది నేను రాశాను. నువ్వు నీటిలో మునిగినప్పుడు రెక్కలను వేగంగా కదుపాలని. ఎందుకంటే ఈదడానికి రెక్కలను వేగంగా కదిలించాలి, ఎగరడం కంటే కూడా వేగంగా. మరియు నువ్వు చూసావు కదా, అంత బరువుతో కూడా నువ్వు పైకి వచ్చావు.
అరే హా బాబాయ్, నేను దాని గురించి ఆలోచించనే లేదు. నేను నీటిలో ఈత కొట్టడం ప్రారంభించాను. దానికి అర్థం నాకు ఈత కొట్టడం వచ్చేసింది.
ఆ బాబూ, ఇప్పుడు నువ్వు పూర్తిగా తయారయ్యావు.
నేనింకోసారి చేసి చూడనా?
ఆహా, ఎందుకు కాదు.
మరియు నిమ్జిమ్ నీటిలో దిగుతుంది. కొన్నిసార్లు ఉల్టాగా, కొన్నిసార్లు నార్మల్గా ఈత కొడుతూ ఉంటుంది. అది నీటిలో ఈత కొట్టడం చూసి బాతు ఇలా అంటుంది, రిమ్జిమ్ నిజంగానే కష్టజీవి. అది ఏదైనా చెయ్యాలంటే ఖచ్చితంగా సాధిస్తుంది. అప్పుడు బాబాయ్ ఇలా అన్నాడు.
ప్రయత్నిస్తే ఏదైనా జరుగుతుంది, ఎలాగైతే రిమ్జిమ్ చేసిందో.
బద్ధకంతో నిండిన జంతువులు మరియు కష్టపడే కొంగ. డ్రీంల్యాండ్ అడవిలో ఇప్పుడే సూర్యుడు ఉదయించాడు. సూర్యుడి కిరణాలు లాలు కోడిపైన పడిన వెంటనే తను కళ్ళు తెరిచింది.
అయ్యో దేవుడా, ఈ సూర్యుడు ఇంత పొద్దున్నే ఎందుకు ఉదయిస్తాడు? తనకి తెలియదా కోడి కూసిన తర్వాతే సూర్యుడు ఉదయించాలని?
నీలాంటి బద్దకస్త కోడి ఉంటే సూర్యుడు కోడి కుయ్యక ముందే వచ్చేస్తాడు. ఆ.
అతిగా మాట్లాడకు, అర్థమైందా?
అలా అని కోడి ఒక రాయిపైకి ఎక్కి కుయ్యడం మొదలుపెట్టింది.
అరే, ఈ ఎర్రకోడేంటి ఇంత త్వరగా కూస్తుందెందుకు? నేను మధ్యాహ్నం వరకు పడుకుందామనుకున్నాను.
అలాగా? ఒకవేళ మీరు మధ్యాహ్నం వరకు పడుకుంటే అప్పుడు మేము కూడా మధ్యాహ్నం వరకు ఆకలితో ఉండాలా? పదండి లెగండి, వెళ్ళి ఆహారం వెతికి తీసుకురండి.
ఆహారం వెతికే పని ఎప్పుడూ నేనే ఎందుకు ఒంటరిగా చేయాలి? నువ్వు కూడా నాతో పాటు రావచ్చు కదా.
ఒకవేళ నేను మీతో వస్తే ఈ పిల్లల్ని రోజంతా ఎవరు చూసుకుంటారు? అరే చూడు మింటూ, ఆ అమ్మ ఏమంటుందో, తను మనల్ని చూసుకుంటుందంట. నాన్న, ఆ అమ్మ మీరు వెళ్ళిన వెంటనే బుల్బుల్ పిన్ని దగ్గరికి వెళ్తుంది. సాయంత్రం వరకు అక్కడివి ఇక్కడివి విషయాలని మాట్లాడుకొని కాలక్షేపం చేస్తుంది. వెధవలరా, కామ్గా ఉండలేరా మీరు?
అక్కడే ఇంకోవైపు చోటూ జింక కూడా నిద్రలేచింది.
అమ్మా, ఈ పొద్దున ఎందుకవుతుంది? నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను, ఒకవేళ మనకి ఎప్పుడు ఆకలేయకపోతే, ఎప్పుడు ఉదయం కాకపోతే, ఎప్పుడూ రాత్రే ఉంటే అప్పుడు జీవితం ఎంత అందంగా ఉండేది. మనం ఎప్పుడూ నిద్రపోతూనే ఉండేవాళ్ళం, విశ్రాంతి తీసుకునేవాళ్ళం, లేచే పని ఉండదు, ఆహారం వెతుక్కుంటూ ఎక్కడికి వెళ్లే అవసరం ఉండదు.
ఒకరోజు మింకు కొంగ ఈ అడవికి వచ్చింది.
ఛీ, ఈ అడవిలో ఎంత చెత్త ఉంది! ఇక్కడ జంతువులు శుభ్రంగా ఉంచుకోరా ఏంటి?
తను ఈ అడవిలో రెండు రోజులుంది. ఇక్కడి జంతువుల బద్ధకం చూసి తనకు చాలా బాధ కలిగింది. కొంగ అక్కడ రాజు అయిన షేర్ఖాన్ దగ్గరకు వెళ్లి జరిగిందంతా తనకి చెప్పింది.
మరి నువ్వేం కోరుకుంటున్నావు కొంగ? నేను అందరి దగ్గరికి వెళ్ళి బద్ధకం వదిలి కష్టపడండి అనా? అడవిని శుభ్రంగా పెట్టుకోమనా? కానీ నేను ఒక్కో జంతువు ఇంటికి వెళ్ళి అర్థం అయ్యేలా చెప్పాలంటే చాలా చాలా కష్టపడాల్సి ఉంటుంది. నేను చాలా అలసిపోతాను. నాకు కొంచెం ఆలోచించుకోవడానికి సమయం ఇవ్వు.
కొంచెం సమయం? సరే, మీరొకరోజు సమయం తీసుకోండి. అలాగే రేపు రాత్రిలోపు ఏదో ఒకటి ఆలోచించి ఈ పని మొదలు పెట్టండి.
ఏంటి ఒక్కరోజా? కనీసం రెండు మూడు సంవత్సరాల సమయం ఇవ్వచ్చు కదా తమ్ముడు.
అయ్యో దేవుడా! ఇక్కడి రాజు కూడా చాలా పెద్ద బద్ధకస్తుడు. ఈ అడవిని ఎవ్వరూ బాగు చేయలేరు.
కొంగ చెరువు దగ్గరకు వెళ్లి కూర్చుంటే తనకి చెరువు లోపల కూడా చాలా చెత్త కనపడింది. అప్పుడు కొంగ చాలా నిరాశపడింది. ఇకప్పుడు తను ఈ అడవిని వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. కాని అంతలోనే తన మనసులో ఏం ఆలోచనొచ్చిందో ఏమో.
మాయావి నీటి కన్య.
అప్పుడు తన మొహం మీద చిరునవ్వు కనిపించింది. సాయంత్రం అవ్వగానే తను లాలు కోడి దగ్గరకు వెళ్లి ఒక రాయి మీద నిలబడి అరవడం మొదలుపెట్టింది.
వినండి, వినండి, వినండి! డ్రీంల్యాండ్లో నివసించే వాళ్ళందరూ నా మాటలు జాగ్రత్తగా వినండి.
తన మాటలు విని అన్ని పక్షులు మరియు జంతువులు, చివరికి షేర్ఖాన్ కూడా అక్కడికి చేరుకున్నాడు.
ఏం జరిగింది? పొద్దు పొద్దున్నే ఎందుకు అరుస్తున్నావు?
మీరొక విషయం చెప్పండి. మీలో ఎవరూ పనిచేయకుండా ఉండటానికి ఎంతమంది కోరుకుంటున్నారో నాకు చెప్పండి. అలాగే ఎటువంటి శ్రమ లేకుండా ఇంట్లోనే కూర్చునే ఆహారం కావాలని.
మేమందరం అటువంటి జీవితాన్నే కోరుకుంటున్నాము.
అప్పుడే షేర్ఖాన్ కళ్ళు పెద్దగా చేసుకుని ఇలా అన్నాడు.
ఏంటి? అది సాధ్యమవుతుందా?
నిన్న సాయంత్రం నేను చెరువు ఒడ్డున కూర్చొని ఉండగా ఒక నీటి కన్య నీటి నుండి బయటకు వచ్చింది. తను ఈ అడవిలో ఉండే జంతువులకు ఒక బహుమతి ఇవ్వాలనుకుంటుందని నాకు చెప్పింది. అందులో వాళ్ళు ఏం కావాలన్నా కోరుకోవచ్చు. తను వాళ్ళకి అస్సలు అడ్డు చెప్పదు.
అరే వా! అలా అయితే మేమందరం తనని ఒకటే కోరుకుంటాము. అదేంటంటే మేము ఎప్పుడూ పని చేయాల్సిన అవసరం రాకుండా ఎప్పుడూ తింటూ త్రాగుతూ విశ్రాంతి తీసుకునే జీవితం గడపాలని.
అవును, నేను కూడా తనకి అదే చెప్పాను. అప్పుడు నాకిలా చెప్పింది, తన ఇద్దరి చెల్లెల్ని కూడా ఇక్కడికి తీసుకొస్తాను అనింది. అప్పుడు మీ ముగ్గురం కలిసి ఈ అడవిలో ఉన్న ప్రతి ఒక్క జంతువు కోరికలు తీరుస్తాము అని. కాని తన ఇద్దరి చెల్లెలకి శుభ్రత, పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. అలాగే బద్ధకంగా ఉండే జంతువులంటే వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. ఒకవేళ వాళ్ళకి మీ గురించి నిజం తెలిస్తే ఇక్కడి నుండి వెళ్ళిపోతారు.
అన్నీ కలిసి ఇలా అన్నాయి.
వద్దు వద్దు, అలా జరగకూడదు.
వద్దు వద్దు, అలా జరగకూడదు.
అవును కొంగ, మేము ఇటువంటి అవకాశాన్ని వదులుకోలేము. ఆ నీటి కన్యల్ని సంతోషపెట్టడానికి మేము ఈ అడవి రూపాన్నే మార్చేస్తాము. ప్రియమైన అడవి జంతుల్లారా, మనం కష్టపడకుండా జీవితం గడపాలనుకుంటే కొద్ది రోజులు కష్టపడి ఈ అడవిని శుభ్రం చేయాల్సి ఉంటుంది. అలాగే కష్టపడి ఆహారం సంపాదించుకోవాలి.
అలాగే
అలాగే
అలాగే షేర్ఖాన్,
షేర్ఖాన్,
షేర్ఖాన్, మేమందరం
మేమందరం అలాగే
మేమందరం అలాగే చేస్తాము.
అలానే చేస్తాము.
చేస్తాము. ఇంకా జంతువులన్నీ అడవిని శుభ్రం చేయడం మొదలుపెట్టాయి. అంతేకాదు, అవి పొద్దున్నే త్వరగా లేచి సమయానికి ఆహారం వెతకడానికి వెళ్ళేవి. తిన్న తర్వాత మిగిలిన చెత్తని కింద పడేయకుండా ఒకచోట చెత్త కుప్పలో వేసేవి. అలా చేయడం వల్ల అడవి కూడా శుభ్రంగా కనిపిస్తుంది. అలాగే జంతువులు కూడా మంచిగా జీవిస్తున్నాయి.
మూడు రోజులు గడిచిన తరువాత అవన్నీ కలిసి ఏకమయ్యి మింకు కొంగ దగ్గరకు చేరుకున్నాయి.
మింకు కొంగ, నువ్వు చెప్పావు కదా మూడు రోజుల తర్వాత ఆ నీటి కన్యలు ఇక్కడికొస్తారని. చెప్పు, మరి ఇప్పటి వరకు వాళ్ళెందుకు రాలేదు?
మీరందరూ ముందు ఒక విషయం చెప్పండి. కొద్ది రోజుల ముందు వరకు అడవిలో చెత్త వాసన చాలా వచ్చేది. కానీ ఇప్పుడు చెట్లు ఇంకా పువ్వుల వాసన వస్తోంది. మొన్నటి వరకు చెత్తతో నిండి ఉన్న చెరువులో ఈ రోజు నీళ్లు శుభ్రంగా ఉన్నాయి. అలాగే మీరు అందరూ బద్ధకంతో జీవితం గడిపి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకునేవారు కదా, అది కూడా బాగైంది. మీకెవరిని దొరికిన తర్వాత మీకు నీటి కన్య అవసరం లేదని మీకు అనిపించడం లేదా?
నీ ఉద్దేశం ఏంటి?
నేను నీటి కన్య గురించి చిన్న అబద్ధం చెప్పాను. అలా అయినా మీరు బద్ధకం పక్కన పెట్టి మీ అడవిని శుభ్రంగా ఉంచడం మొదలుపెట్టాలి అని, అలాగే కష్టమంటే భయం వదిలేయాలి అని.
ఈ మాట విని జంతువులన్నీ కోపంతో రగిలిపోయాయి. కొంగని మింగేసేంత కోపంతో దానివైపు చూస్తున్నాయి.
నువ్వు మా అందర్నీ పిచ్చోలని చేశావు. ఇప్పుడు చూడు, మేము నీకు ఎటువంటి శిక్షను వేస్తాము.
షేర్ఖాన్ మరియు మిగతా జంతువులు వాటిలో అవే మాట్లాడుకుని కొంగని పంజరంలో బంధించాయి. కొంగకి తను చేసిన పనికి పశ్చాత్తాపం కలిగింది. మరుసటి రోజు ఇద్దరు వ్యక్తులు అడవికి వచ్చారు.
అయ్యో దేవుడా, ఈ మనుషులిక్కడ ఏం చేస్తున్నారు?
అరే రాజేష్, నువ్వేమో ఈ అడవి చాలా అశుభ్రంగా ఉంది అన్నావు. ఇక్కడ ఎక్కడ చూసినా చెత్తతో నిండి ఉంటుంది, అలాగే చెరువు కూడా మురికిగా ఉంటుందని. కానీ ఈ అడవైతే చాలా పరిశుభ్రంగా ఉందే.
నేను వచ్చి చూసినప్పుడైతే ఈ అడవి చాలా అశుభ్రంగా ఉండేది. ఇంతలో ఎలా శుభ్రమైందో తెలియదు.
అరే, మనం ఈ అడవిని నరికి కాల్చి ఇక్కడ రోడ్డు వేద్దాము అనుకున్నాము. కానీ ఇంత అందమైన అడవిని పాడు చేసేందుకు ప్రభుత్వం ఒప్పుకోదు. పద పద, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం.
అలా అంటూ వాళ్ళక్కడ్నుండి వెళ్ళిపోయారు. ఆ తర్వాత షేర్ఖాన్ జంతువులన్నింటినీ పిలిచి మీటింగ్ పెట్టాడు.
చూసారా, ఈ కొంగ మనకి అబద్ధం చెప్పి ఈ అడవిని శుభ్రం చేపించింది. అలాగే మనల్ని కష్టపడేలా చేసింది. కానీ అందులో ఎటువంటి తప్పు లేదు. ఒకవేళ ఈరోజు మన అడవి శుభ్రంగా లేకపోయుంటే ప్రభుత్వ అధికారులు దీన్ని నరికి నాశనం చేసేవాళ్ళు. ఇది శుభ్రంగా ఉండటం చూసి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. అయ్యో బాబోయ్, అంటే ఈరోజు మనం మన అడవిలో ఇలా క్షేమంగా ఉండటానికి కారణం కేవలం మింకు కొంగ వల్ల అన్నమాట.
అప్పుడు జంతువులన్నీ కొంగను వదిలేశాయి. అలాగే అవి చేసిన పనికి క్షమాపణ కూడా కోరాయి.
ప్రియమైన కొంగ, ఈ రోజు నుండి మేము బద్ధకాన్ని వదిలేసి ఈ అడవిని ఇలా ఉంచుతాము. ఈ అడవి ఎలా అయితే ఉందో అలానే. మాకు అర్థమైంది. కష్టపడితే మనకు లాభం కలుగుతుందని, ఎటువంటి నష్టం కలగదని.
ఈ మాట విని కొంగకి చాలా సంతోషం కలిగింది. అప్పుడు జంతువులన్నీ కలిసి తన కోసం చెరువు ఒడ్డున ఒక ఇల్లు కట్టించాయి. తను అందులో ప్రశాంతంగా నివసిస్తుంది.